పార్వతీపురం మన్యం జిల్లా సాలూర ప్రభుత్వ జూనియర్ కాలేజీలో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరిగింది. మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఈ మీటింగ్లో పాల్గొన్నారు. విద్యార్థులు ఏ పని చేసినా తల్లిదండ్రులకు చెప్పి చేయాలని సూచించారు. పిల్లల ఆరోగ్యం, చదువు పట్ల కూడా ఉపాధ్యాయులు ప్రత్యేక శ్రద్ధ చూపించాలని అన్నారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా విద్యార్థులకు రుచికరమైన పోషక ఆహారం అందించడం జరుగుతుందని మంత్రి తెలియజేశారు.
బాగా చేశారు. మార్నింగ్ ఎక్సర్సైజ్ అంతా చేశారు మధ్యాహ్నం. ఫ్రేమ్ లో అభయం తప్ప అందరూ పడుతున్నారు కదా, నాకు ఎందుకంటే అడ్డు ఉంది అందుకే. Okay, thank you.
నువ్వు కాదురా అంకుల్ దాంట్లో
హృదయపూర్వకమైన నమస్కారాలు. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి పిల్లలందరూ. జడ్జి గారు కూడా మన స్కూల్లోనే చదువుకున్నారు, అర్థమైందా? ఓకే, అయితే మీకు ఇప్పుడు ఏం చెప్తున్నాను కదా నేను, ఇప్పుడు పిల్లలందరూ కూడా ఖచ్చితంగా టీచర్లు చెప్పింది వినండి.